ఓకే అమ్మా, అక్కడ క్యారీ క్యారీ అమ్మా.
ఆ, రా- దేశము రాష్ట్రము దూసుకుపోతున్న టైంలో మా పశ్చిమ ప్రకాశంలో త్రాగునీటి కోసం, సాగునీటి కోసం చాలా కష్టపడుతున్నాం సార్. పశువులకి నీళ్లు అందించలేని దుస్థితిలో ఉంది. ఈ సమస్యకు మీరు ఎట్లా తీరుస్తారు? వెలుగొండ ప్రాజెక్టు మాకు ఎప్పుడు వస్తుంది, అందుతుంది, నీళ్ళు అందుతుంది అని అడుగుతున్నాను
సార్.
ఏంటమ్మా, అయిపోయింది కదమ్మా వెలుగొండ?
మాకు నీళ్ళు అందలేదు సార్ ఇంకా.
కాదమ్మా, మొన్నే వచ్చాడు కదా మాజీ ముఖ్యమంత్రి, వచ్చి ఇనాగ్రేట్ చేస్తాడని చెప్పాడు కదా, చెప్పాడు లేదా?
ఇంకా రాలేదు సార్. నీళ్లు లేకుండా చాలా కష్టం.
కాదమ్మా, ఈ ఊరికి వచ్చాడు కదా, జ్ఞాపకం ఉందా నీకు?
అంటే నీళ్ళు రాలేదు సార్ మాకు.
కాదమ్మా, నీకు జ్ఞాపకం ఉందా లేదా?
ఉంది సార్.
ఏం జ్ఞాపకం ఉంది?
వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు కానీ
కాదమ్మా, ఇనాగ్రేట్ చేశాడు కదా. నీళ్లు
ఇనాగ్రేషన్ అయింది సార్.
నీళ్లు కూడా నీళ్లు కూడా తెచ్చానని చెప్పాడు కదా.
రాలేదు సార్, ఒట్టి మాటలే సార్.
కాదమ్మా, నేను ఇంకా అయిపోయింది అనుకుంటున్నాను.
లేదు సార్.
నీళ్లు రాలే ఏమ్మా, నీళ్లు వచ్చాయి ఎక్కడికి? నీళ్లు రాలేదని తేలి పైకెత్తండి. ఏంటమ్మా, అయితే ఆయన చెప్పిందంతా ఒట్టి మాటలేనా? ఆ. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? నీళ్ళు నీళ్లు ఇవ్వకుండా నీళ్లు ఇచ్చానని చెప్పేవాళ్ళు ఏం చేయాలమ్మా? నేనే ప్రారంభించాను, ఫౌండేషన్ వేశాను, మీకు జ్ఞాపకం ఉందా? తొంభై ఆరు తొంభై ఏళ్ళు ఈ ప్రాంతానికి వస్తే అందరూ నన్ను వచ్చి అడిగారు, సార్ మాకంతా కూడా వెలుగొండ ప్రాజెక్ట్ ఇవ్వండి, శ్రీశైలం నుంచి నీళ్లు తండి, ఒకవేళ నీళ్లు లేకపోయినా నాలుగైదేళ్లకు ఒకసారి మీరు ఒక్క పంట ఒక్క తడిగా ఇవ్వగలిగితే, ఒక్కసారి నీళ్లు తెస్తే మాకు ఈ కరువు పోతుందని అప్పట్లో అడిగారు. నేనే ఫౌండేషన్ వేశాను. అది కూడా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మొన్న వచ్చిన ఆయన అయితే ఆయనే వేసేది చెప్పాడు, వాళ్ళ నాన్న వేసేది చెప్పాడు. కాదు, నేనే ఫౌండేషన్ వేసా, మళ్ళీ నేనే ప్రారంభం చేసి నిజమైన నీళ్లు మీకు ఇస్తా. మామూలు ఒట్టొట్టి డ్రామాల నీళ్లు కాదు. నీళ్లు తెచ్చే బాధ్యత తీసుకుంటా, వార్ ఫుటింగ్ మీద చేస్తా. ఈ ప్రాంతం మోస్ట్ బ్యాక్వర్డ్, ఇది చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు తీసుకొచ్చే బాధ్యత, నీళ్లిచ్చే బాధ్యత నాదని మరొకసారి మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నాను. నీళ్లుంటే సంపద వస్తుంది, నీళ్లుంటే అక్కడుండే డైనమిజం వేరేగా ఉంటుంది. నీళ్లు ఒక భద్రత. అందుకే రెండు విధాలుగా ఆలోచిస్తున్నాను. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, అక్కడి నుంచి శ్రీశైలం నుంచి నీళ్లు తేవడం, ఓసారి శ్రీశైలానికి నీళ్లు రాకపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొత్తగా ఒక ఆలోచన చేశాను. గోదావరిలో మిగులు జలాలు సముద్రానికి పోతున్నాయి. ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అంటే పోలవరం నుంచి బనకచర్ల, మొదటి విడత పోలవరం నుంచి కృష్ణాకు వస్తాయి. కృష్ణా నుంచి బొల్లాపల్లికి నాగార్జున సాగర్ కుడి కాలువ దగ్గరికి వస్తాయి. అక్కడి నుంచి నేరుగా వెలుగొండ కాలువకు వస్తాయి, ఈ ప్రాజెక్టుకు వస్తాయి. ఇక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్కి వెళ్ళి బనకచర్లకు వెళ్తాయి. కాబట్టి మీకు రెండు సోర్సుల్లో వస్తాయి. భవిష్యత్తులో గోదావరి నీళ్లు వెలుగొండ ప్రాజెక్టు ద్వారా ఈ జిల్లాలకు, ఈ తాలూకాలకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క గోదావరి నీళ్లు, ఇంకో పక్క కృష్ణా నీళ్లు కూడా తాగిస్తాం. రెండు కూడా అనుసంధానం చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. మీకు ఆ నీళ్లు ఇప్పిస్తాం, అవి వస్తుంది. ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాను. నీళ్లు తేవడమే కాదు, అసలు ప్రాజెక్టు పూర్తి కావాలి. ఇక్కడ చాలా మంది ల్యాండ్ అక్విజిషన్ లో భూములు పోగొట్టుకుని ఉన్నారు. వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అదే మరి are and are ఇవ్వాలి. అవన్నీ కూడా చేసే బాధ్యత తీసుకుని ఈ ప్రాంతానికి అభివృద్ధి చేస్తామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.